అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. తెలంగాణలో Congress 4 నెలల పాలనలో revanth reddy గారి దూకుడు స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం మొదలు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీని ఇరుకున పెట్టే ప్రయత్నంలో పార్లమెంట్ ఎన్నికల కారణంగా రాజకీయానికి పెద్దపీట వేస్తున్నట్టు కనపడుతుంది. సాధారణంగా పార్టీ ఫిరాయింపులు ప్రభుత్వం కుదురుకుని ప్రతిపక్షం నుంచి అసలైన సవాలు ఎదురైనప్పుడు అధికార పార్టీ ఫిరాయింపులకు తెరతీస్తుంది. అయితే revanth reddy గారు మాత్రం మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసే ఆలోచనతోనే ఉండగా తాజాగా బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్లోకి పెద్ద ఎత్తున ఆహ్వానిస్తున్నారు. గతంలోనూ chandrababu గారు వైసీపీ నుంచి, KCR గారు Congress నుంచి వలసలను ప్రోత్సహించిన పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడంలోనూ revanth reddy గారు తన సహజ దూకుడు స్వభావాన్ని ప్రదర్శిస్తున్నారు. ఎన్నికలకు ముందు పార్టీలోకి చేరికలు ప్రజల్లో పార్టీ గెలుపుపై ధీమాను ఇస్తాయి. అధికారంలో ఉండగా పార్టీలోకి చేరికలు పెద్దగా ఉపయోగం లేకపోగా అప్పటికే కష్టపడ్డ సొంత పార్టీ నాయకులనే ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. revanth reddy గారు పార్టీ ఫిరాయింపులలో మాత్రం chandrababu గారు, KCR గారి కంటే రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్తున్నారు. వైసీపీ నుంచి 23 మంది ఎమ్మెల్యేలను లాక్కున్న chandrababu గారు తర్వాత ఎన్నికల్లో ఘోర ఓటమి చెందారు. KCR గారు సైతం Congress పార్టీ నుంచి అనవసర వలసలను ఆహ్వానించి ఓటమి కొనతెచ్చుకున్నారు. అధికార పార్టీ ప్రభుత్వంలో ఉండి అసలైన ప్రజా సమస్యలను పట్టించుకోకుండా రాజకీయాలకు మాత్రమే పరిమితమై పార్టీ ఫిరాయింపుల మీదే దృష్టి పెట్టిందనే భావన ప్రజల్లోకి వెళ్తే ప్రభుత్వానికి, పార్టీకి ఇబ్బందులు తప్పవు. ప్రభుత్వంపై ప్రజల తరపున పోరాడడానికి ప్రతిపక్ష పార్టీకి కావాల్సిన అంశాలను అధికార పార్టీయే ఇచ్చినట్టు అవుతుంది. తెలంగాణలో అధికార Congress పార్టీ ప్రభుత్వ తీరుతెన్నులు అలాగే ఉన్నాయి.